లక్కీ భాస్కర్ మూవీ చూశారు కదా, ఏమనిపించింది? దానికి 100 రెట్లు మజా ఇచ్చే స్టోరీస్ ఇంకా ఉన్నాయండి. ఇంకా అదంటే సినిమా, ఇది వాస్తవం. జెరోమీ కెర్వియల్ అని చెప్పి గూగుల్ చేయండి, మనాడి కథ తెలిసిపోతుంది. ఈరోజు ప్రపంచంలో అత్యంత పేదవాడు అంటే వీడే వస్తుందండి. అలా కొట్టినా కూడా ఇతని పేరే చూపిస్తుంది. అలాగని వీడేమి అడుక్కు తింటూ ఉండడు, చిరిగిపోయిన బట్టలు వేసుకొని ఉండడు. ప్యారిస్ వీధుల్లో అలా కాముగా నాకే సంబంధం లేదు, నేను బుద్ధిమంతుణ్ణి అని నడుచుకొని పోతూ ఉంటాడు. చెడ్డవాడేమీ కాదు, కానీ ఈ కథ వినండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇతను ప్యారిస్లోనే పుట్టాడు. తల్లి చాలా చిన్న చిన్న పనులు చేసుకునేది, తండ్రి కూడా అంతే, ఏదో చేతి పనులు చేసుకుంటూ బతికేవాడు. ఇతనికి ఫైనాన్షియల్ మార్కెట్స్ అంటే చాలా ఇష్టం అండి. అంతే, ఇంకా ఎకానమీలో డిగ్రీ చేశాడు, పీజీ చేశాడు. పీజీ చేశాక అక్కడే ఫ్రాన్స్లోనే ఓ బ్యాంకులో జాబ్ వచ్చింది. ఇదంతా 2000 అంటే 2000 సంవత్సరం నాటి స్టోరీ అండి ఇదంతా కూడా. చదువు అయిపోయిన తర్వాత ఫ్రాన్స్లో చాలా పెద్ద బ్యాంక్ అండి, సొసైటీ జనరల్ అని చెప్పి. మన బ్యాంకుల్లా కాదు, బ్యాంకింగ్ చేస్తారు వాళ్ళు, ట్రేడింగ్ కూడా చేస్తూ ఉంటారు. మనాడు జాయిన్ అయ్యాక టాలెంట్ చూపించుకున్నాడు, ఇంక ఎదిగిపోతూ ఉన్నాడు. వాళ్ళకు కూడా నచ్చింది. ఇక లాభాల మీద లాభాలు, ఎక్కడ ట్రేడింగ్లో లాభాలు తీయటం మొదలెట్టాడండి. మొదట్లో బ్యాంకు మంచి స్వేచ్ఛ ఇచ్చింది, ఓకే చెయ్యని. మనోడికి కూడా ఈ ఫైనాన్షియల్ మార్కెట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, పట్టుంది, బాగా చదువుకున్నాడు, కంప్యూటర్స్ IT systems మీద మంచి గ్రిప్ ఉంది కదా. ఇక విపరీతమైన ట్రేడింగ్ చేశాడండి. ఎంత లెవెల్కి వెళ్ళిపోయిందంటే బ్యాంకు ఆస్తులకి 50 రెట్లు మించి అన్నట్టు. $7.2 బిలియన్ అండి. అంటే మన కరెన్సీలో 5 లక్షల కోట్లు, ఆల్మోస్ట్ ఆల్ 5 లక్షల కోట్లు ట్రేడింగ్ చేశాడు. వీడి దరిద్రం కొద్దీ 2008 అండి, చాలామందికి గుర్తులేదు, మర్చిపోయాం. ఫైనాన్షియల్ మార్కెట్ ఒక కుదుపుకి గురైనవి ఆ టైంలో ప్రపంచం అంతా కూడా. ఆ కుదుపు మొత్తం అంతా బ్యాంకుని మొత్తం ఊడ్చేసిందండి. అంటే ఉన్న నష్టం మొత్తం తెలిసిపోయింది. తర్వాత ఎంక్వైరీ చేస్తే ఇదిగో వీడు ఇలా చేశాడు, అలా చేశాడు, వీడి వల్లే అని చెప్పి అన్నారు. కానీ వీడేమన్నాడు, మరి లాభాలు వచ్చినప్పుడు ఎంకరేజ్ చేశారు కదా, నాకు స్వేచ్ఛ ఇచ్చారు కదా అని చెప్పి వీడన్నాడు. లేదు లేదు, మొత్తం ఎంతైతే పోయిందో అంతా కట్టాల్సిందే అని చెప్పి బ్యాంకు కోర్టుకెళ్ళి మరీ ఆర్డర్ తెచ్చుకుందండి. ఇక వీడి కోపం వచ్చి రోమ్ నుంచి ఫ్రాన్స్ దాకా 1300 కిలోమీటర్లు పాదయాత్ర చేశాడండి. ఏది ఇలాంటి నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఈ సంస్థలు మనల్ని ఇలా వాడుకుంటూ ఉంటాయి, బాగున్నంతకాలం ఇలా వాడుకుంటాయి, తర్వాత ఇగో ఇలాగ మన మీదకి తోసేస్తాయని మళ్ళీ కోర్టుకెళ్ళి మళ్ళీ తెచ్చుకున్నాడండి. యాక్చువల్గా అంత నష్టం కూడా జరగలేదు, తక్కువే, ఇతను కూడా కట్టాల్సిన పని లేదు అని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. హ్యాపీ. ప్రస్తుతానికైతే ఇంకో చోట ఎక్కడో కన్సల్టెంట్గా అదే ఫ్రాన్స్లో సైలెంట్గా పనిచేస్తున్నాడు. దీని నుంచి మీకు ఏ పాఠం అర్థమైంది, ఏం నేర్చుకోవచ్చు అంటారు? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. మర్చిపోవద్దు, ఫాలో అవుతూ ఉండండి. మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.